Hi friends, welcome to Manasa Recipes. Today recipe వచ్చేసి ఉగాది స్పెషల్ అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ నేతి బొబ్బట్లు. ఈ బొబ్బట్లు చేసుకోవడానికి మనం పప్పును ఉడికించి గ్రైండ్ చేసుకొని పాకం పట్టి చేయాల్సిన పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఈ బొబ్బట్లు ఎప్పుడు చేసినా ఇలా పొంగుతూ రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ఈ బొబ్బట్లు చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ నేతి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా వీటిని చేసుకోవడానికి నేను ఇక్కడ బొబ్బట్లని మైదా పిండితో చేస్తున్నాను. మీరు సగం గోధుమ పిండి సగం మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిని చేసుకోవడానికి నేను ఇక్కడ ఒకటి ఇంకా పావు కప్పు మైదా పిండి, అలాగే ఒక చిటికెడంత సాల్టు, ఇలా వేడి చేసుకున్న నెయ్యిని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీనిలోకి అవసరమైతే మీరు కావాలనుకుంటే ఒక చిటికెడంతా పసుపును వేసుకోండి. బొబ్బట్లు కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనిలోకి ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం ఈ పిండిని ఎంత సాఫ్ట్గా తడుపుకుంటే బొబ్బట్లు కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు లాస్ట్లో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నేను ఇక్కడ ఇలా పచ్చి కొబ్బరిని పైన బ్రౌన్ పార్ట్ పొట్టు ఉంటుంది కదా, దాన్ని పీల్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. చూడండి, ఇలా ఒకటిన్నర కప్పు పచ్చి కొబ్బరి, ఒక మూడు ఇలాచీలని యాడ్ చేసుకొని దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక కప్పుకి ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లంని తగ్గించి వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. చూడండి, దీన్నంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకు ఇలా సాఫ్ట్గా ఇలా ముద్ద చేస్తే ముద్దలా వస్తుంది. ఇలా మనకు పచ్చి కొబ్బరి ఫ్రెష్గా ఉంటే ఇలా ఈజీగా సాఫ్ట్గా బాల్స్లా చేసేసుకోవచ్చు. మీకు ఏమైనా పొడి పొడిగా ఉన్నట్లయితే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల పాలని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి.
చూడండి, మనం పప్పుని నానబెట్టి ఉడికించి పాకం పట్టి చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా మనకు లోపల స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇలా కొబ్బరితో చేసుకుంటే కూడా బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటన్నింటినీ
బాల్స్లా చేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకు ఈ పిండి కూడా
నానిపోయింది, ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పిండిని ఇలా మనం లోపల స్టఫింగ్ కోసం ఏ సైజ్ అయితే తీసుకున్నామో అదే సైజులో ఈ పిండి ముద్దను తీసుకొని దీన్ని ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసి ఇలా స్టఫింగ్ పెట్టి ఇలా చుట్టూ ఇలా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, దీన్నంతా కూడా ఇలా క్లోజ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా ప్రెస్ చేసి మనం ఈ బొబ్బట్లని చేతితో ప్రెస్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా కొంచెం ప్రెస్ చేసి మీకు మరీ సన్నగా రావాలంటే ఇలా పైన ఇంకో పాలిథిన్ కవర్ని వేసుకొని ఇలా మనం చపాతీ కర్రతో ఇలా ఒత్తుకున్నా కూడా మనకు బొబ్బట్లు ఈజీగా వస్తాయి. చూడండి, మనకు బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా సన్నగా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఇలా చపాతీ పేనంపై వేసుకొని వీటిని బాగా కాల్చుకోవాలి. ఇవి మనకు బాగా పొంగుతూ రావాలంటే మంటని మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఓవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పి వేసుకొని ఇలా కొంచెం కాలిన తర్వాత రెండు వైపులా ఇలా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుంటూ కాల్చుకుంటే మనకు ఈ బొబ్బట్లు ఎప్పుడు చేసినా ఇలా బాగా పొంగుతూ వస్తాయి. ఇలా చిన్న చిన్న టిప్స్తో చేసామంటే బొబ్బట్లన్నీ కూడా పొంగుతూ వస్తాయి. చూడండి, మనకు ఈ బొబ్బట్లని ఇలా చేతితో కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్ని బొబ్బట్లని కూడా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా ఈజీగా ఇలా ఇన్స్టెంట్ బొబ్బట్లని చేసేసుకోవచ్చు. మరి మీకు కూడా ఇలా నచ్చాయా? అయితే ఈ ఉగాదికి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.